బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం. విహారయాత్ర మిగిల్చిన విషాదం ఇది. సరస్వతి స్కూల్కు చెందిన 60 మంది విద్యార్థులు బాసర విహారయాత్రకి వెళ్లారు. బాసర నదిలో తోటి వారితో ఆడుతూ ఉండగా ప్రమాదవశాత్తు పడి విశాల్ అనే 10వ తరగతి చదువుతున్న విద్యార్థి మృతి చెందాడు. ఈ రోజు ఉదయం 5 గంటలకు వెళ్లగా 12 గంటలకు మృతి చెందినట్లు తల్లిదండ్రులకు ఫోన్ కాల్ వచ్చింది. మృతదేహాన్ని తీసుకొచ్చి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కుటుంబ సభ్యుల వద్ద వదిలి వెళ్లారు. విశాల్ మృతదేహంతో స్కూల్ వద్ద కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. స్కూల్ యాజమాన్యం వచ్చి సమాధానం చెప్పాలని విశాల్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. సరస్వతి స్కూల్ వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది.
చూసుకొని రాపో, అంత్యక్రియలు చూసుకొని రాపో.
మంచిగా పోయిండు నవ్వుకుంటా నా కొడుకు పోయేటప్పుడు.
అదే అదే అంత్యక్రియలు చూసుకొని రాపో.
చెప్పులు బ్యాగ్ పంపించారు నాకు నైట్. నాకు ఎంత బాధ కావాలి చెప్పు, నేను ఎంత బాధపడాలి?
కరెక్టే కరెక్టే. పంపించే ముందు అప్పుడు అలాంటి సిచ్యువేషన్ జరుగుతుందేమని ఊహించుకోవాలి కదా తల్లి, పంపించద్దు కూడదు కదా.
అది చెప్పలేదు. నదికి తీసుకుపోను అన్నారు వాళ్ళు. కమిట్మెంట్ ఇచ్చి నదికి తీసుకెళ్ళారు.
సరే సరే, దా దా.
ఒక్క టీచర్ అన్న వచ్చి మాట్లాడాలి కదా కనీసం.
ఇక నేను ఏమంటున్నా అంటే మన పిల్లగాడు మన చేతిలో అయితే ఉండే కదా, మన చేతిలో ఉండే కదా. అప్పుడు పంపించే ముందు ఒక్క క్షణం ఆలోచించుంటే అయిపోతుండే కదా.
పంపించానంటే పిల్లలు బాధపడుతున్నారు నాయన.
ఇక మరి అదే ఇక మరి వాళ్ళకి బాధపడద్దు.
వాళ్ళు ఎందుకు చెప్పాలి చెప్పు? లేని ఈగులన్నీ ఎందుకు పెడతారు పిల్లలకి?
కాకపోతే ఎగ్జామ్ కూడా రాయనీయమని
చక్కగా చదువు చెప్పనీకి చేత కాదు కానీ అది ఆడిపోతాం
అట్లుండదు అట్లుండదు.
అన్ని చెప్పిన తర్వాత మాకు ఊరుకోరు కదా పిల్లలు.
ఈడిపోతాం అని ఎందుకు అనాలి? చేతనైతే మంచిగా పిల్లలకు చదువు చెప్పాలి అంతే.
సరే సరే సరే, దా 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 అమ్మ దా దా, అంత్యక్రియలు చూసుకో.
ఇది తీసుకుపోవడం అవసరం లేదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, దా
రేపు ఈడు పోయిండు, రేపు ఇంకోడు కూడా
పోతుంది. అందుకనే అంటున్నా కదా అమ్మ, దా దా దా.
అట్లా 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 చూసుకొని వెళ్ళేటప్పుడు తీసుకుపోవద్దు. ఎందుకు తీసుకుపోయింది?
కరెక్టే కరెక్ట్. అందుకనే కేసు అయింది, నిర్లక్ష్యంగా వ్యవహరించరనే కేసు అయింది అక్కడ.
మేము మాట్లాడినాము, వస్తా అన్నాడు, మాట్లాడదాం అన్నాడు.
దా దా దా, రండి అమ్మా, రండి రండి రండి.